హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాలు ఏమిటి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలలో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశి వారికి 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో వారి యొక్క గ్రహస్థితి కారణంగా వారికి ఆర్థిక పరంగా ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు ఉన్న కోర్టు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి ఈ నెలలో మానసిక ప్రశాంతత కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఇప్పటి వరకు ఉన్న రుణ బాధలన్నీ ఈ సమయంలో తీరిపోతాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారులకు ఈ నెలలో వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే వీరికి ఈ నెలలో ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులు కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వీరు ఈ సమయంలో కొత్త పదవులను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారికి ఈ నెలలో ఇప్పటి వరకు ఉన్న కుటుంబపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు కూడా ఈ నెలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అందువల్ల వీరు ఈ సమయంలో ప్రమోషన్స్ పొందుతారు. అలాగే మీరు కోరుకున్న ప్రదేశానికి మీ ఉద్యోగం బదిలీ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ నెలలో వారికి అనుభవం లేని వ్యాపారాలు చేయడం వల్ల నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో మీకు అనుభవం లేని వ్యాపారాలు చేయడం మంచిది కాదు. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఒక స్త్రీ కారణంగా ఈ నెలలో కొన్ని గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి గల వారు ఎవరైతే సినిమా రంగంలో పనిచేస్తున్నారో వారికి మాత్రం ఈ సమయంలో అవకాశాలు తక్కువగా వస్తాయి. అందువల్ల వీరు ఈ సమయంలో ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఫిబ్రవరి నెలలో ప్రతిరోజు అమ్మవారిని పూజించడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.